ఎన్డీఏ సర్కార్పై పోరుకు సిద్ధమైంది కాంగ్రెస్. నీట్ పేపర్ లీకేజ్, బొగ్గు గనుల ప్రైవేట్ పరం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. పేపర్ లీక్ విషయంలో విద్యార్థులకు మద్దతుగా దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు హస్తం లీడర్లు. మోదీ సర్కార్ వైఫల్యాలను ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు నేతలు.
నీట్ ఇష్యూపై వార్ మరింత ఉధృతం చేసింది కాంగ్రెస్. ఏఐసీసీ పిలుపుతో దేశవ్యాప్తంగా ఆందోళనలు చేశారు కాంగ్రెస్ లీడర్లు, క్యాడర్. ఇందులో భాగంగా హైదరాబాద్లో నిరసనలకు దిగింది పార్టీ. బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే పేపర్ లీక్ అయినట్లు వార్తలు రావడం ఎన్డీఏ సర్కార్ను మరింత పరేషాన్ చేస్తోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్ రాసిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళన బాట పట్టారు. వారికి మద్దతుగా కాంగ్రెస్ దేశవ్యాప్తంగా నిరసనలు చేస్తోంది. నీట్ పేపర్ లీక్ పై రోడ్డెక్కారు హస్తం లీడర్లు. హైదరాబాద్లో కాంగ్రెస్ నేతలు భారీ ర్యాలీ చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయమైన Gandhibhavan నుంచి ఎల్బీ స్టేడియం జంక్షన్ బాబు జగ్జీవన్ రావు విగ్రహం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో N S U I state president M L C Balmoori Venkat, youth Congress president Shivasenareddy, M P Chamala Kiran Kumar Reddy, M L A Danam Nagender, P C C working ప్రెసిడెంట్లు ఎమ్మెల్సీ mahsh kumar goud, జగ్గారెడ్డి, అంజన్ కుమార్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సంపత్ పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం నీట్ పరీక్షను రద్దు చేసి పేపర్ లీక్కు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు హస్తం నేతలు. విద్యార్థులను, తల్లిదండ్రులను ప్రధాని ఆవేదనకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి పార్లమెంట్ సమావేశాలు జరగనున్నాయి. పార్లమెంట్లో నీట్పై ఆందోళన చేస్తామన్నారు ఎంపీ చామల. పేపర్ లీక్ కేసును సీబీఐకి లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్నారు ఎమ్మెల్సీ బల్మూరి. నీట్ పరీక్షను నిర్వహించిన ఎన్టీఏను రద్దు చేయాలన్నారు.
కానీ గతంలో రెండు సార్లు గెలిచినప్పుడు ఆయన ఏదైతే అనుసరి విధానించాడో అదే అనుసరం ప్రకారము మాట్లాడకపోతే పది రోజులు అయితే ప్రజలు మర్చిపోతారు, ఎవరి దారులు ఆడబడతారు అనే పిచ్చి ఆలోచనతో నరేంద్ర మోడీ ముందుకు పోతుండు. ఇరవై ఏడవ తారీఖు నాడు సంసద్ గెరావ్ అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకోబోతుంది యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో. మేము కూడా పార్లమెంట్ సభ్యులను పార్లమెంట్లో పద్దెనిమిదో లోక్సభ పార్లమెంట్ మొట్టమొదటి సమావేశాలలో ఈ యొక్క నీట్ సమస్య మీద ప్రధానమంత్రి జవాబు ఇవ్వాల్సిందిగా మేము జవాబిచ్చే విధంగా మేము పార్లమెంట్లో ప్రశ్నలు ఎత్తడం లేవనెత్తడం జరుగుతుంది.
ఎగ్జామ్ కండక్ట్ చేసి జూన్ పద్నాలుగో తారీఖున విడుదల కావాల్సిన రిజల్ట్ని పది రోజుల ముందే జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ని విడుదల చేసి పార్లమెంట్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజు సాయంత్రం విడుదల చేస్తే ఈ అవకతవకలు బయటపడి దీన్ని తప్పించుకోవచ్చని ఉద్దేశపూర్వకంగా బీజేపీ పార్టీ ఒక కుట్ర పన్నింది. తప్పనిసరిగా ఏదైతే ఈ మొత్తం ఎంక్వైరీని కూడా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ కమిటీని వేసి మొత్తం ఈ ఇష్యూని ఎంక్వైరీ జరిపించాలి మొదటి డిమాండ్. నీట్ పరీక్షని తక్షణమే రద్దు చేయాలి, మళ్ళీ నీట్ ఎగ్జామ్ని రీకండక్ట్ చేయాలి.
నీటిని రద్దు చేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి, బయటకు వస్తే ఈరోజు ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి ఉందనే భయంతోనే ఈరోజు బీజేపీ ప్రభుత్వం నీటిని రద్దు చేస్తలేదు. నెట్ను రద్దు చేసినప్పుడు నీటి ఎందుకు రద్దు చేయాలి? ఏంది దాని వెనకాల ఉన్నది ఏంది? ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు రోడ్డెక్కే పరిస్థితి ఉంది. ఈ రోజు దేశవ్యాప్తంగా దీనికోసం ఆందోళన చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా నీట్ రద్దు చేసే వరకు ఈ రోజు ఎన్ని యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, కాంగ్రెస్ అన్ని విభాగాలు కూడా పోరాటం చేయడానికి సిద్ధమైనవి.
బొగ్గు గనులను కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడాన్ని కాంగ్రెస్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఒకవైపు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేయమంటూనే బొగ్గు గనులను వేలం వేయడంపై హస్తం నేతలు ఫైర్ అవుతున్నారు. దేశవ్యాప్తంగా అరవై ఒక్క చోట్ల బొగ్గు గనుల నిక్షేపాలకు ఆన్లైన్ వేలం వేసింది. ఇందులో తెలంగాణ నుంచి మంచిర్యాల జిల్లా శ్రావణపల్లి బొగ్గు గని ఉంది. మిగతా అరవై బొగ్గు గనులు మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, బీహార్ రాష్ట్రాలకు చెందినవి ఉన్నాయి.
కేంద్ర మంత్రివర్యులే స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయాలని చేస్తా ఉన్న ఆలోచన సరికాదని, ప్రజలకు సంబంధించిన ఫలితాలు కనబడిన నేపథ్యంలో మేము చెప్తా ఉన్నాం, బీజేపీ వారు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరికాదని, రాష్ట్రానికి సంబంధించి కూడా ఎక్కడైతే బొగ్గు నిక్షేపాలు ఉన్నాయో ఆ నిక్షేపాలు కానీ ఇతర నిక్షేపాలు కానీ ప్రభుత్వ రంగ సంస్థల ద్వారానే ఈరోజు బొగ్గు గనులను కేటాయింపు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత పదేళ్ల కాలంలో చాలా ప్రభుత్వ రంగ సంస్థలను మోదీ సర్కార్ ప్రైవేట్ పరం చేసిందని మండిపడుతున్నారు హస్తం లీడర్లు.
కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ అభివృద్ధిని చావు దెబ్బతీసిందన్నారు కాంగ్రెస్ కిసాన్ సెల్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి. తెలంగాణ జలసాధన సమితి, రైతు సంక్షేమం సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. జ్యుడిషియల్ కమిషన్లను బెదిరించే కేసీఆర్ భూస్వామ్య రాచరిక విధానాలను ఖండించాలని పిలుపునిచ్చారు. మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుపై సమగ్ర విచారణ జరిపించాలన్నారు వక్తలు. ఈ మీటింగ్లో హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్, న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వెంకట్రామయ్య, ప్రొఫెసర్ వెంకట్ నారాయణ, నీటిపారుదల విశ్లేషకులు సాంబశివరావు, పాసం యాదగిరి, నల్ల సూర్యప్రకాష్ అటెండ్ అయ్యారు.
తుమ్మిడిహెట్టి కానీ మరొకటి కానీ దీనికి సంబంధించినవి కాంగ్రెస్ పార్టీకి ఒక నిర్దిష్టమైన అభిప్రాయం ఉంది. అప్పట్లోనే టీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ మేము సూచన చేసినాం. చాలా మంది నిష్ణాతులైన మాజీ ఇంజనీర్లు కానీ ఎక్స్పర్ట్స్ కానీ వాళ్ళ అభిప్రాయం కూడా చెప్పిండ్రు. కానీ గత ప్రభుత్వం ఎవరి మాట వినకుండా ఏకపక్ష నిర్ణయాలతో ఆ ప్రాజెక్టు నిర్మాణం చేయడం వల్ల ఒక రకంగా డబ్బు అయితే ఖర్చు అయిపోయింది, కానీ నీళ్లు ఎంత అందాలో అందలేదు. పైపెచ్చు భారీ ఎత్తున డ్యామేజ్ అయిపోయింది. అంటే మరి తీర్చలేనంత భారీ నష్టం జరిగింది. దీన్ని పునర్నిర్మాణం జరగాలి, దీంట్లో జరిగిన అవకతవకలు అన్నీ కూడా విచారణ జరగాలి. ఇప్పటికే సెంట్రల్ మేము అధికారానికి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని కోరితే నిపుణుల కమిటీ వచ్చింది.
రిపోర్ట్స్ కూడా ఇచ్చిండ్రు. కాబట్టి ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని పెద్దలందరూ కూడా ఇక్కడ అనేకమైన సూచనలు చేసిండ్రు. మేము అవన్నీ కూడా విన్నాం. ఇవన్నిటినీ మేము చాలా ఒక సూచనలుగా, సలహాలుగా మేము తీసుకొని ముందుకు పోతాం. కాళేశ్వరం ప్రాజెక్టు పైన అవకతవకలు కానీ, లేకపోతే పునర్నిర్మాణం విషయంలో కానీ రైతాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, వ్యవసాయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
తుమ్మిడేటి నుంచి కాళేశ్వరానికి మార్చడానికి సరి అయిన కారణాలు ఉన్నాయా లేవా, వ్యాప్కోస్ కంపెనీ ఇచ్చినటువంటి రిపోర్టు సరి అయిందవునా కాదా, లేదా ఇక్కడ కాళేశ్వరం దగ్గర ప్రాజెక్టు కట్టడం అనేటటువంటిది నిర్ణయం, దానివల్ల ఎంత మేరకు ఖర్చులు పెరిగిపోయినాయి అనే విషయాలను కూడా ఇవాళ ప్రభుత్వం విచారం చేయాలా. అదేవిధంగా ఒకానొక దశలో రేపు తెల్లారి తీవ్రమైనటువంటి ఒక వర్షాలు వచ్చేసి వరదలు తుఫాన్లు కనుక వచ్చిన పరిస్థితుల్లో అసలు ఈ ప్రాజెక్టు కిందంతా ఇసుక ఉన్నది కాబట్టి కొన్ని చోట్లల్లో లోపల బోరీలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అలాంటప్పుడు ఈ ప్రాజెక్టు అసలు నిలబడుతుందా నిలబడదా అనేది సైంటిఫిక్గా ఎగ్జామ్ చేసిన తర్వాతనే ఏదైనా ఖర్చులు పెడితే బాగుంటుంది, కానీ ఏమీ లేకుండా బాగుండదు. ఒరిజినల్ ప్రాజెక్టు తుమ్మిడేటి దగ్గరనే మళ్ళీ నిర్మాణం చేస్తే బాగుంటుందని సజెషన్ చేస్తుంది.